హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాము. ఈరోజు మాది డే 2 అండి గోవా ట్రిప్లో. ఇది వచ్చేసి సౌత్ గోవా వచ్చేసి మేము చూడబోతున్నాము. మాతో పాటు మీరు కూడా చూసేయండి. మేము వెళ్ళే దారిలో ఇలా సండే రోజు ఆ రోజు సో మార్కెట్ ఉందన్నమాట. ఇక్కడ ఇదంతా fish market and maybe non veg మొత్తం ఉంటుంది అనుకుంటాం. ఇదంతా మార్కెట్ మేము వెళ్తూ ఉండగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇల్లులు అనమాట, చాలా బ్యూటిఫుల్గా అనిపించాయి. అందుకని మీరు కూడా చూడాలని క్యాప్చర్ చేశాను, చూసేయండి మీరు కూడా. మీ ఫస్ట్ విజిట్ చేసింది బీచ్ అనమాట, మిరామర్. ఇక్కడ చాలా బాగుందండి. ఇక్కడ రిసార్ట్లు అనుకుంటా, ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ మనకు వచ్చేసి డాల్ఫిన్స్ చూపిస్తా అని చెప్పారనమాట. దీనికి 350 రూపీస్ ఛార్జ్ చేసుకున్నారు. మేము ఆల్రెడీ చెప్పాను కదండి ముందు వీడియోస్లో ట్రావెల్స్తో వెళ్ళామని. సో వాళ్ళే ఫస్ట్ అమౌంట్ తీసేసుకొని, అంటే ట్రావెల్స్కి సపరేట్ ఉంటుంది, మనం ఇక్కడ ఏమైనా వేరే విజిట్ చేస్తే వాటికి అమౌంట్ అనేది సపరేట్గా మనం పే చేయాలన్నమాట. సో బోట్ ఎక్కించారు. ఇక్కడ మనం లోపలికి వచ్చిన తర్వాత బోట్ ఎక్కించారు. 350 రూపీస్ తీసుకున్నారు. వాళ్ళే పే చేసేసుకొని మనం టికెట్స్ ఇచ్చేసి మొత్తం అనమాట. మనం అందరం ఇంకా వెళ్ళాలన్నమాట ఈ బోట్లో. బాగుంది, చాలా బాగుంది రైడ్ అయితే. మనకు ఒక డాల్ఫిన్ ప్లేస్ అని చెప్పేసి అక్కడ చూపిస్తూ ఉంటారనమాట. ముందుకు వెళ్తే మనకు అనిపిస్తుంది. మేము ఇలా వ్యూని అంతా ఎంజాయ్ చేసుకుంటా బోట్ కదిలిన తర్వాత వెళ్తూ ఉన్నామండి. బోట్లో వెళ్తూ ఉన్నప్పుడే మనకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. అంటే మన చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది అక్కడ ఒక పర్సన్, బోట్లో ఉన్న పర్సన్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అండ్ సాంగ్స్ పెడతారు, dance వేసేవాళ్ళు డ్యాన్స్లు వేస్తారు. అంటే మరీ ఓవర్గా కాదు, చిన్నగా సాంగ్స్ ఉంటాయి. మనం ఎంజాయ్ చేసుకుంటూ వ్యూ అంతా చూస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తూ వెళ్తాం అనమాట. మనకి చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఫ్యామిలీస్తో ఉంటారు కాబట్టి చాలా బాగుంటుంది. డాల్ఫిన్స్ ప్లేస్ వచ్చినప్పుడు మనకు చూపిస్తారు. మనం అక్కడ మంచిగా చూస్తూ ఉంటే మనకి, మాకైతే ఒకటి రెండు అలా కనిపించాయి. క్యాప్చర్ చేయడానికి అంత వీలు అవ్వలేదు, మేబీ చిన్నగా క్యాప్చర్ అయిందేమో. మీకు ముందు ముందు కనిపిస్తూ ఉంటుంది, చూస్తూ ఉండండి. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా పాప పడుకుందనమాట. కానీ మేము కొంచెం ఒక వెయిట్ చేసాము, తను లేస్తుందేమో కొంచెం ఫొటోస్ దిగుదాం, తనకి వ్యూ కొంచెం చూపిస్తూ కొంచెం ఎంజాయ్ చేస్తుంది కదా అని. బట్ తను కొంచెం పడుకుంది, పడుకొని ఇచ్చాము. తర్వాతకి తనని కూడా లేపి కొంచెం వ్యూ అంతా చూడాలి, తను కూడా ఎంజాయ్ చేయాలి అని అనుకున్నాం అనమాట.
ఇక్కడ అందరూ చూస్తున్నారు కదండి, బోట్స్ వేసుకొని ఇలా తిరుగుతున్నారు. ఇది వచ్చేసి డాల్ఫిన్ ప్లేస్ అన్నమాట. అక్కడ చూస్తున్న పోర్ట్ వచ్చేసి అగోడా పోర్ట్ అన్నమాట. మనం ఆల్రెడీ నార్త్ గోవాలో చూసాము. చూడాలనుకుంటే మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మనకి నార్త్ గోవా అని చెప్పేసి వీడియో రిలీజ్ చేసాము, అందులో చూడండి. చాలా బ్యూటిఫుల్ ప్లేస్, మీరు ఒక్కసారి చూస్తే బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా మంది చూస్తున్నాం అనమాట. ఇదే డాల్ఫిన్స్ ఇక్కడ ఎక్కువగా ఉంటాయని చెప్పేసి అందరూ డాల్ఫిన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. బట్ ఇలా ఉంటే అసలు ఆ డాల్ఫిన్స్ ఎలా బయటకు వస్తాయి ఏంటి అనుకున్నాము. బట్ కొంచెం ముందుకు వెళ్ళ ఇక్కడ డాల్ఫిన్ అని మార్క్ చేశారు, చిన్నగా కనిపిస్తుంది, అంత క్యాప్చర్ చేయలేకపోయామండి. అదే అనమాట డాల్ఫిన్స్. అక్కడ 2 ఇట్లా జంప్ చేశాయి, చాలా బాగా అనిపించింది. క్యాప్చర్ ఎక్కువ అవ్వలేదు కానీ భలే అనిపించింది అండి. అవి ఇట్లా బయటకు వచ్చి అవి ఎక్కువ రావట్లేదు, ఎందుకు మేబీ అంటే చాలా మంది ఉన్నాం కదండి ఇక్కడ బోట్స్, సో అవి ఎక్కువ బయటకు రావట్లేదు, కొంచెం కొంచెం వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ డైమండ్ మర్చెంట్ హౌస్ అన్నమాట ఇది. ఇక్కడ 6 అండర్ గ్రౌండ్స్ సమ్ ఏదో అని చెప్పారు, వాళ్ళు కూడా చూపించారు ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి వ్యూ పాయింట్ అని చెప్పారండి. ఇక్కడ మనం కొంచెం ఇట్లా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళేసి చూడాల్సిన వ్యూ పాయింట్. బట్ ఇక్కడికి రావడానికి దాదాపుగా 1 కిలోమీటర్ నుంచి 1.5 కిలోమీటర్స్ వాక్ చేసామండి మేమైతే. పాపతో వాక్ చేసే వరకు మాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. ఆ రోజు చాలా ఎండ ఎక్కువగా ఉంది అండ్ అది డౌన్ ఉందన్నమాట దిగేటప్పుడు. ఎక్కేటప్పుడు అప్ అయ్యేసరికి ఇంకా అసలు చాలా ఇబ్బంది పడిపోయాము. బట్ ఇంకా వచ్చాము కాబట్టి చూడాలి అన్నట్టు ఇంకా నడిచాము ఇద్దరం, కొంచెం పాపను అటు ఇటు షేర్ చేసుకుంటే. ఇక్కడ షాపింగ్ చాలా ఎక్కువగా ఉందండి, చాలా బాగున్నాయి. కొంచెం షాపింగ్ కూడా చేసుకున్నాను. ఈ షాపింగ్ పాయింట్స్ మీరు కూడా చూసేయండి. వ్యూ కూడా ఇక్కడ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫేమస్ చర్చ్ అన్నమాట. ఇక్కడ తీసుకొచ్చారు. ఇది కూడా ఆ రోజు డిసెంబర్ మంత్ అండ్ అప్పుడు క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఇది కూడా కొంచెం దూరంగానే ఆపారు. దూరం నుంచే కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది, వెళ్ళాము. ఇది కూడా వన్ ఆఫ్ the place అండి చూడాల్సిన దాంట్లో. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి ఇక్కడ మంగేష్ టెంపుల్ అన్నమాట. ఇది మనకి శివుడిది అనమాట. మేము అది కూడా అంటే లోపలికి వెళ్ళలేదండి, ఎందుకంటే ఆ రోజు నాన్ వెజ్ తిన్నాము. సో టెంపుల్ లోపలికి వెళ్ళలేదు, బయట నుంచే దర్శించుకున్నాము. కానీ చాలా బాగుంటుంది అంటే లోపల ఇంకా టెంపుల్ అయితే కంపల్సరీ చూడాల్సిన ప్లేసెస్లో ఒక ప్లేస్ అని చెప్తున్నారు అందరూ. అంటే అక్కడ మనకి ట్రావెలర్స్ కదా వాళ్ళు చెప్పారనమాట. చాలా బాగుందండి బయట నుంచి కూడా, చాలా ఫేమస్ టెంపుల్ అంటే ఇదైతే. దర్శించుకుంటే బాగుండేది, బట్ వెళ్ళలేకపోయాము. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్తే తప్పకుండా చేస్తామండి. అండ్ మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా subscribe చేసుకోండి, లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ని మా వరకు తెలియచేయండి. ఇంకేమైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి.
అండ్ ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you. Bye bye.